నంబర్ ప్లేట్ల రకాలు. సాధారణంగా వాహనాలు వెళ్తున్నప్పుడు గమనిస్తే ఒక్కో వాహనానికి ఒక్కో రంగులో నంబర్ ప్లేట్ ఉంటుంది. ఎక్కువగా వాహనాలకు వైట్ కలర్లో ఉండే నంబర్ ప్లేట్ ఉండడం గమనించవచ్చు. కానీ మనకు తెలియకుండా చాలా రంగుల్లో నంబర్ ప్లేట్లు ఉన్నాయండోయ్. అవేంటో చూద్దాం పదండి. White colour number plate private లేదా కమర్షియల్ వాహనాలకు మాత్రమే ఈ కలర్ ఉంటుంది. వీటిని వాణిజ్య ప్రయోజనాలకు వాడటం, ప్రయాణికులను ఎక్కించుకోవడం వంటివి చేయొద్దు. YellowNumberPlate ప్రయాణికులను ఎక్కించుకునే ట్యాక్సీలు, ఆటోలకు ఇది ఉంటుంది. వీటికి ప్రత్యేకంగా ట్యాక్స్ విధానం ఉంటుంది. ఈ వాహనాలను నడిపే డ్రైవర్లకు కమర్షియల్ లైసెన్స్ ఉండాలి. GreenNumberPlate ఎలక్ట్రికల్ వాహనాలకు మాత్రమే ఇది ఉంటుంది. RedNumberPlate టెస్టింగ్ వాహనాలకు ఈ నంబర్ ప్లేట్ కేటాయిస్తారు. ఇది ఒక నెల మాత్రమే చెల్లుబాటు అవుతుంది. Black number plate luxury hotel వాహనాలకు దీన్ని ఉపయోగిస్తారు. భారత్ సిరీస్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, నాలుగు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాల్లో తమ ఆఫీస్ కార్యాలయాలున్న కార్పొరేట్ ఉద్యోగులు దీన్ని అప్లై చేయవచ్చు. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.